Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. పులి బయటికొస్తే బోన్లోకే, కేటీఆర్ కామెంట్లకు సీఎం రేవంత్ కౌంటర్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ని బొంద పెడతామని వార్నింగ్. అసెంబ్లీ ఎన్నికల్లో బొక్కబోర్ల పడ్డ కేటీఆర్, హరీష్ రావుకు బుద్ధిరాలే. ప్రజాప్రభుత్వంపై ఓర్వలేక ఇష్టం ఉన్నట్లు వాగుతున్నారు. లక్షల కోట్లు దోచుకొని ప్రజల నెత్తి మీద అప్పుల దరిద్రం మోపిర్రు. వాళ్ళ అహంకారం బల్పు ఇంకా దిగలే, దించే బాధ్యత మాదే. ఈ నెల 26 తర్వాత ఇంద్రవెల్లి నుంచి రాష్ట్రమంతా పర్యటిస్తామని ప్రకటన. లండన్లో తెలంగాణ వాసులతో సమావేశం. వివరాల్లోకి వెళ్దాం. బీఆర్ఎస్ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. త్వరలోనే కేసీఆర్ అనే పులి బయటకు వస్తుందంటూ ఇటీవల కేటీఆర్ చేసిన కామెంట్లను ఆయన స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పులి బయటకు వస్తే బోన్లో వేసి చెట్టుకు వేలాడదీస్తామని హెచ్చరించారు. తాము కూడా పులి బయటికి రావాలని చూస్తున్నామని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బొక్క బోర్ల పడి బొక్కలు ఇరిగిన వాళ్ళ అహంకారం బల్పు తగ్గలేదని, రాష్ట్ర ప్రభుత్వంపై ఇష్టం ఉన్నట్లు వాగుతున్నారని కేటీఆర్, హరీష్ రావుపై మండిపడ్డారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నిషాన్ 100 మీటర్ల గోతిలో బొంద పెడతామని సవాల్ చేశారు. రాష్ట్రాన్ని దోచుకొని ప్రజల నెత్తి మీద అప్పుల దరిద్రాన్ని మోపారని మండిపడ్డారు. ఈ నెల 26 తర్వాత ఇంద్రవెల్లి నుంచి రాష్ట్రం నలుమూలలా పర్యటిస్తామని ఆయన ప్రకటించారు. తమది ప్రజాప్రభుత్వమని, ఇచ్చిన హామీలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. లండన్లో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న తెలంగాణ ప్రజలను, కాంగ్రెస్ అభిమానులను ఏర్పాటు చేసిన సదస్సులో మాట్లాడారు. విదేశాల్లో ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడొద్దనుకున్నప్పటికీ 4 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న దాడిని చూసి మాట్లాడక తప్పడం లేదని ఆయన అన్నారు. పులి అంట ఇంట్లో పడుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసం చూస్తున్నాం. మా దగ్గరలో బోను ఉంది, వల ఉంది, రమ్మను. పులిని చెట్టుకు వేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు. బిల్లారంగా, చార్లెస్ శోభరాజ్, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్కు ఇంకా బుద్ధి రాలేదు. ఆ అహంకారం ఏంది? ఆ బలుపు ఏంది? ఆ మాటలేంది? పార్లమెంట్ ఎన్నికల్లో ఆ బల్పును, అహంకారాన్ని కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారని ఆయన హెచ్చరించారు. రేవంత్ రెడ్డి గత 4 రోజులుగా దావోస్ పర్యటనలో ఉండి లండన్లో పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తున్న విషయం తెలిసినదే. దానికి ఇక్కడ బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావు రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్న మాటలపై దావోస్ పర్యటనలో ఉన్న నేను మాట్లాడదలుచుకున్నప్పటికీ తప్పక మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు పులి బయటకు వస్తుంటారు, పులిని బోన్లేస్తాం, పులిని బోన్లు వేసేది అన్నీ మా దగ్గర ఉన్నాయి, వలలు బోన్ ఉంది, రమ్మను, మాట్లాడతాం. అయినా ప్రజలు బుద్ధి చెప్పినా వాళ్ళకు ఇంకా బుద్ధి రాలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా వాళ్ళకు పూర్తి స్థాయిలో మా కార్యకర్తలు బుద్ధి చెప్తారు, వాళ్ళని బొందబెట్టే ప్రయత్నం చేస్తారు. మా కార్యకర్తలే ఆ పులిని బట్టి బోన్లు వేసే బాధ్యత తీసుకుంటారని రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చిన వార్త ఇది.
కేటీఆర్ నీలాగా విలాసాల కోసం విదేశాలకు రాలే. తాను సామాన్య రైతు కుటుంబం నుంచి అత్యంత వెనుకబడిన ప్రాంతం నల్లమల అడవి నుంచి వచ్చిన రైతు బిడ్డనని సీఎం రేవంత్ తెలిపారు. కార్యకర్తల్లా మొదలై సీఎం అయ్యానంటే ఆషామాషి కాలేదని పేర్కొన్నారు. అయ్యనో తాతనో ఇస్తే రాలే, నీలాగా అయ్య పేరు చెప్పుకొని మంత్రి కాలే, నీలాగా విదేశీ పర్యటనల పేర్ల విలాసవంతమైన జీవితం గడపడానికి రాలే. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం మేము పనిచేస్తున్నాం, ప్రజలు ఆశీర్వదిస్తే ఇక్కడికి వరకు వచ్చినాం అని కేటీఆర్ను ఉద్దేశించి సీఎం అన్నారు. కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన గురించి మాట్లాడిన కౌంటర్పై రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ, నీలాగా విలాసాలకై విదేశీ పర్యటనలకు పోలేదు, నేను ప్రజలు ఆశీర్వదిస్తే ప్రజల కోసం, ప్రజల రాష్ట్రానికి పెట్టుబడుల కోసం పోయినా, నేను కార్యకర్త స్థాయి నుంచి ముఖ్యమంత్రి అయినా నీలాగా అయ్యో తాతో ఇస్తే నేను రాజకీయాల్లోకి రాలేదు, మంత్రి పదవి తీసుకోలేదు, ప్రజలు దీవించితే నేను కష్టపడి పైకి వచ్చినా అని కౌంటర్ వార్త ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.